TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ రాశి ఫలాల్లోకి వెళ్దాం. ముందుగా మనకి ఈ వారంలో ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలుసుకుందాం. మనకి మిథునములో గురుడు శుక్రుడు ఉన్నాడు. కర్కాటకంలో దగ్గరికి వచ్చేసరికి బుధుడు వక్రించి ఉన్నాడు. ఇక సింహరాశిలో రవికేతువులు, కన్యారాశిలో మనకి కుజుడున్నాడు. ఇక ఈ యొక్క శని మనకి మీనరాశిలో, రాహు వచ్చి కుంభరాశిలో ఈ విధంగా ఉండడం అనేటటువంటిది జరిగింది. దీన్ని బట్టి ఈ 12 రాశుల వారికి కూడా ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా మనకి ఫలితాలు ఇస్తాయో చూద్దాం విడివిడిగా ఒక్కొక్క రాశిలో. Kanya Rashi. ఈ Kanya Rashi వారందరికీ కూడా మనకి జన్మంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వలన చాలా ఉద్రేకము అనేటటువంటిది అధికంగా ఉంటుంది. చాలా చురుకుదనంతో అన్ని పనులు కూడా మీరు చకచకా పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన పనులన్నీ కూడా లేటుగా అవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మరి ఈ యొక్క శత్రువులు మీకు మిత్రులు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇచ్చినటువంటి అప్పులన్నీ కూడా మీకు తిరిగి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇతరులకి కూడా మీరు అప్పులు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా స్త్రీల వలన కాస్త ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క Kanya Rashi వారికి విధవల సంభోగం జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విధవలతో జాగ్రత్తగా దూరంగా ఉండండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారందరికీ కూడా చాదస్తం బాగా ఎక్కువ పెరిగిపోతుంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఇన్ టైం మీకు Kanya Rashi వారికి పూర్తిగా అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మెస్మరిజం పవర్ మీకు బాగా పెరిగిపోతుంది. వ్యాపారాల్లో అనేకమైనటువంటి లాభాలు మీరు తీస్తారు. ఫోన్లు, కొత్త కొత్త ఫోన్లు కొనుక్కోవడము, ఈ రైతులందరూ కూడా మీకు వ్యవసాయం ద్వారా మంచిగా సంపాదన వస్తుంది అని తెలుసుకుని కష్టపడి పని చేయడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి Kanya Rashi వారికి ముఖ్యంగా శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని ఆవుపేట రంగుని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనకి ఈ యొక్క శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. అలాగే నీలి రంగు కూడా పనిచేస్తుంది. అలాగే చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఆంజనేయ స్వామి వారి పాదపద్మాలకు ఈ శనివారం నాడు మీరు అందరూ కూడా దండం పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రకంగా చేసుకోండి. అలాగే దశమహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క శక్తిని మీరు జరిపించుకోండి. ఈ విధంగా అయితే మీకు అన్ని పనులు కూడా పూర్తి కావడం జరుగుతుంది. శుభమస్తు.